ప్రభుతో ప్రతిదినం WALK WITH GOD అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీకు శుభములు తెలియపరచుకుంటున్నాను. ప్రతి ఉదయం దేవుని సన్నిధిలో మీరు గడపాలని ఉదయాన్నే ఆరు గంటలకు మరి మన ఛానల్ ద్వారా మీకు ఈ వీడియోస్ అన్నీ కూడా అందిస్తున్నాం. కాబట్టి వింటున్న మీరు ఆత్మీయంగా బలపడాలనేదే మా ఆశ. వాక్యంలో మీరు ఎదగాలి, వాక్యానుసారమైన జీవితం మీరు కలిగి జీవించాలి, దేవుడు కోరిన జీవితాన్ని మీరు జీవించాలనే ఉద్దేశంతో ప్రతిరోజు వాక్యము ద్వారా ఈ విధంగా మీ ముందుకు వస్తున్నాం. కాబట్టి బలపడండి, దేవునిలో స్థిరంగా మీరు నిలబడి ఉండాలని, వాక్యంలో మీరు ఎదుగుతూ దేవుడు కోరిన జీవితాన్ని జీవించాలని మనసారా ఆశిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా ధ్యానిద్దాం. సామెతల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం మొదటి వచనం. యెహోవా చేతిలో రాజు హృదయము నీటి కాలువల వలెనున్నది, ఆయన తన చిత్తవృత్తి చొప్పున దాన్ని త్రిప్పును. ఇక్కడ దేవుని వాక్యాన్ని మీరు గమనిస్తే రాజు హృదయము యెహోవా చేతిలో ఉన్నదంట. తన చిత్తవృత్తి చొప్పున ఎలా కావాలంటే అలా దేవుడే త్రిప్పుతాడంట. ప్రియులారా, ఈరోజు మనలో చాలామంది ఏవండి కొన్ని పనులు అవ్వాలండి, కొంతమంది అధికారులు ఆ పని చేయట్లేదు, కొంతమంది మా ప్రాజెక్ట్స్ అన్నీ కూడా పెండింగ్ పెట్టేస్తున్నారు, మేము ఎన్నో వాటికి మేము అప్లై చేసుకున్నాం కానీ అది రాకుండా ఉందండి, అంతా ఆగిపోయిందండి అని గనక నువ్వు ఆలోచిస్తుంటే ఈరోజు ఈ వాక్యాన్ని ఎత్తిపట్టి ప్రార్థించు. ఎందుకంటే రాజుల హృదయాన్ని యెహోవా తన చిత్త వృత్తి చొప్పున ఎలా కావాలంటే ఎలా త్రిప్పుతాడంట. సో పనులు అవ్వట్లేదు, ఆగిపోయాయి, జరగట్లేదు, పెండింగ్ ఉండిపోయింది, రావాల్సిన డబ్బులు రాలేదు, ఆటంకంగా ఉన్నాయి, కొంతమంది సైన్ చేయాలి వాటికి సైన్ చేయట్లేదు, కొంతమంది పర్మిషన్ ఇవ్వాలి కానీ పర్మిషన్ ఇవ్వట్లేదు అని రకరకాల రీజన్స్తో మీరందరూ కూడా ఈరోజు బాధపడుతూ ఉండొచ్చు. అయితే దేవుని వాక్యంతో మనం గనక ఆలోచిస్తే యెహోవా ఆ రాజుల యొక్క హృదయాన్ని సైతం త్రిప్పివేస్తాడు అని మనకు వాక్యము ద్వారా అర్థమవుతుంది. రాజు హృదయము యెహోవా చేతిలో ఉంది, దానిని మీరు మర్చిపోకండి. దాన్ని ఎలా కావాలంటే ఆయన త్రిప్పగలడు అని అంటున్నాడు. ఈరోజు నీ జీవితంలో నీకు అగెన్స్ట్గా ఉన్న వారందరి మనసులను దేవుడు మార్చగలడండి. నీకు శత్రువులు ఎక్కువగా ఉన్నారేమో, నీకు హాని చేయాలని చూస్తున్నారేమో, నీ మీద లేనిపోని మాటలు మాట్లాడుతున్నారేమో, నిన్ను ఇబ్బంది పెడుతున్నారేమో, నిన్ను హింసకు గురి చేస్తున్నారేమో, అలాంటి వారి గురించి నువ్వు ప్రార్థించు. దేవా, వారి హృదయాన్ని త్రిప్పివేయి, వారి మనసును మార్చు, వారిని నా మీదకి వస్తున్న వారందరినీ మీరు ఆపండి అని మీరు ప్రార్థన చేసి చూడండి.
అది ఆయన చేతిలో ఉందంట. రాజు హృదయాలే ఆయన చేతిలో ఉంటే ఎలా కావాలంటే అలా దేవుడు త్రిప్పగలిగితే, ఇప్పుడు నార్మల్ మనిషి సంగతి ఆలోచించండి, ఇంకేం చేయగలడు దేవుడు అనేది. సో భయపడకండి, మీకు ఎవరు అగేన్స్ట్గా వచ్చినా మీరు భయపడకండి. Don't worry about anything, because the Lord your God is with you. He will do everything for you. ఏదైనా మీ కొరకు చేస్తాడండి మీరు ఆయన కొరకు బ్రతికినప్పుడు. ఎంత దూరమైనా దేవుడు వెళ్తాడండి మీరు ఆయన కొరకు జీవించినప్పుడు. కాబట్టి రాజుల హృదయాన్ని సైతం దేవుడు మారుస్తాడు. వారి మనసులను మార్చి మీకు మేలు చేస్తాడు దేవుడు. ఈరోజు నీకు ఎవరు అగెన్స్ట్గా ఉన్నా ధైర్యంగా ఈ మాట చెప్పు. రాజు హృదయం యెహోవా చేతిలో ఉంది కాబట్టి ఆయన చిత్తవృత్తి చొప్పున ఆయన దాన్ని త్రిప్పును అనే వాక్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని ముందుకు సాగండి. వాక్యానుసారంగా స్క్రిప్చర్స్ని పట్టుకొని, లేఖనాలను పట్టుకొని ప్రార్థించడం మనం నేర్చుకోవాలి ప్రియులారా. వాక్యంలో దేవా నువ్వు సెలవిచ్చావు కదా, నీ మాట చొప్పున జరిగించు దేవా అని ఎప్పుడైతే మనము వాక్యాన్ని ఎత్తుపట్టి ప్రార్థిస్తామో అప్పుడే మన ప్రార్థన ఇంకా శక్తివంతమైనదిగా ఉంటుందండి. మనము చేసే సామాన్యమైన ప్రార్థనకి వాక్యంతో కూడిన ప్రార్థనకి చాలా తేడా ఉంది. సామాన్యమైన ప్రార్థనలు ఎలా ఉంటాయంటే మనకుండే ఆలోచనలు బట్టి మనం ప్రార్థిస్తాం. కానీ వాక్యాన్ని ఎత్తిపట్టి ప్రార్థిస్తే దేవుని సహాయాన్ని, దేవుని శక్తిని ఏంటో అర్థం చేసుకొని ప్రార్థిస్తాం. వాక్యంతో కూడిన ప్రార్థన చాలా బలమైనది. కాబట్టి ఈ వాక్యాన్ని ఎత్తిపట్టి ప్రార్థించండి. దేవుడు ఖచ్చితంగా మీ జీవితంలో గొప్ప అద్భుతాలు, మేలులను చేస్తాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, ఈ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు దేవ. ఈ ప్రత్యేకమైన సమయంలో తండ్రి, ఎంతమంది అయితే నాయన ఈ వాక్యాన్ని విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వాళ్ళందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. రాజు హృదయము మీ చేతిలో ఉన్నదని, మీ చిత్త వృత్తి వృత్తి చొప్పున దాన్ని ఎలా కావాలంటే అలా మీరు త్రిప్పుతారని మీ వాక్యము సెలవిచ్చిన విధంగా, ఇదిగో దేవా, మీ పిల్లలు తండ్రి అధికారుల చేతిలో నలిగిపోతున్నారేమో నాయన, ఎన్నో వారి వర్క్స్ అన్నీ కూడా పెండింగ్గా ఉండిపోయి జరగవలసిన పనిని జరగనివ్వకుండా అధికారులందరూ అడ్డుకొని దాన్ని ఆపుతున్నారేమో. ఒకవేళ మీ పిల్లలు ఆ పరిస్థితుల్లో ఉంటే ఇదిగో దేవా, రాజు హృదయం మీ చేతిలో ఉందని నమ్మి విశ్వసించి ఈ వాక్యాన్ని ఎత్తిపట్టి ప్రార్థిస్తున్న మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో మీకు మీ చిత్త వృత్తి చొప్పున ఎలా కావాలంటే అలా త్రిప్పే దేవా, వారి హృదయాలను మార్చండి, వారి హృదయాలను త్రిప్పండి. ఆగిపోయిన వర్కులన్నీ కూడా, పెండింగ్ ఉండిపోయిన వర్క్స్ అన్నీ కూడా తండ్రి, ఆ పెండింగ్ వర్క్స్ నుంచి మీరు విడుదల దయచేసి అది జరుగుటకు మీరు కృప చూపించండి. పెన్షన్ అమౌంట్ రాకుండా ఆగిపోయిన వారికి పెన్షన్ అమౌంట్ దొరుకుటకు మీరు కృప చూపించండి తండ్రి. గవర్నమెంట్ వర్క్స్ జరగకుండా ఆగిపోయినవన్నీ కూడా జరుగుటకు మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాను. అధికారుల మనసులను మీరు మార్చండి దేవా. ఇంకా తండ్రి ఇల్లు కట్టుకోవాలని, చర్చ్ నిర్మించాలని, మరి పర్మిషన్స్ దొరక ఆగిపోయిన వాటన్నిటికీ కూడా మీరు పర్మిషన్స్ అనుగ్రహించమని, ఆ రాజుల అధికారుల మనసును మీరు మార్చి అన్నిటికీ కూడా నాయన మీరు పర్మిషన్స్ అనుగ్రహించమని కూడా ప్రార్థిస్తున్నాను దేవా. అదేవిధంగా ప్రమోషన్స్ రాలేదని, పై అధికారులు వ్యతిరేకిస్తున్నారని తండ్రి మరి ఇబ్బంది పడుతున్న మీ పిల్లలందరికీ కూడా ఆ పై అధికారుల మనసులను మీరు మార్చి మీరు ఆదుకొని మీరు నడిపించాలని కూడా ప్రార్థిస్తున్నాను తండ్రి. మీ చిత్తవృత్తి చొప్పున ఈ కార్యాలు జరుగుటకు మీరు కృప చూపించండి దేవా. ఇంకా మీ పిల్లలు ఎవరెవరైతే ఏదైతే తండ్రి మరి మీకు ప్రార్థన చేసి అడుగుతున్నారో, వారికి అగేన్స్ట్గా ఉన్నవారు ఎవరైతే ఉన్నారో, వారి గురించి చెడుగా మాట్లాడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి మనసులను మీరు మార్చి త్రిప్పివేయమని ప్రాధేయపడుతున్నాను. ప్రతి విషయంలో మీరే తోడుగా ఉండి మీ పిల్లల్ని మీరే ఆదుకొని నడిపించాలని ప్రార్థిస్తున్నాను. మీ కృపలో మీ పిల్లల్ని బలపరచండి. మీ కృపలో మీ పిల్లల్ని నైనా అభివృద్ధి పరిచి ముందుకు నడిపించాలని కూడా ప్రార్థిస్తున్నాను దేవా. మీ పిల్లలకి ఎవరైతే ఇంకా నాయన వ్యతిరేకంగా ఉంటూ లేనిపోని మాటలు మాట్లాడుతూ అగెయిన్స్ట్గా ఉండి తండ్రి వారు బాధపరుస్తున్నారేమో, అలాంటి వారి మనసులను మీరు త్రిప్పివేసి మీ పిల్లలకి మీరు విజయాన్ని ఇచ్చి మీరు తోడుగా ఉండి ముందుకు నడిపించాలని యేసయ్య పరిశుద్ధ నామం పేరిట వేడుకొంచెం ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.